Hi friends, welcome to Prabhu Events from Rajahmundry.
Hi, hello, this is Prabhu. ఈరోజు మీ ముందుకి ప్రభు Events నుంచి మరొక కొత్త ఐటమ్స్తో మీ ముందుకు లాంచ్ చేయడం జరుగుతుంది. అవి ఏంటనగా
Photo frame, joker, headless,
అలాగే క్లాసికల్, Hulk, అదేవిధంగా గాల్లో కూర్చునే ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ మీ ముందుకు రాబోతున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూడబోతున్నారు.
Punjabi air man, air sitting Mataji, chair sitting air man, cycling air jokers.
అదేవిధంగా Toll angel, Human fountain, మరెన్నో ఇంట్రెస్టింగ్ ఇంటర్నేషనల్ యాక్ట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన ప్రభు Events.
మన ప్రభు Events.